వెల్కమ్ అవర్ ఛానల్ ఆగస్ట్ పదహారు ద్వాదశ రాశుల వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాసి మేషరాశి వారు ప్రయోజనకరమైనటువంటి రోజు కాబోతుంది దీర్ఘకాలపు అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు ఈరోజు మీ బంధువులతో ఎవరైనా మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతార వారికి అప్పు ఇవ్వకండి మీరు మీ శ్రీమతితో మీ సినిమా హాల్లోనే లేదా రాత్రి డిన్నర్లోనే కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది మీ ప్రియమైన వ్యక్తిని ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది మీరు ఈరోజు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు అదే కాకండి ఎందుకంటే మీకు రాకపోయినా మీ పరీక్షల్లో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త ప్రయాణం తలెత్తి అయిన సరే సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు మంచి డ్రెస్ తీసుకుంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలని గాయపరచవచ్చు దాంతో కొంతకాలం దగ్గర మీరు అప్సెట్ అవుతారు గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగిచాడీలో ఎరుపులను ఉంచండి వృషభ్రాసి జాతకులు వృషభ జాతకులకు మీ ప్రేమ తిరస్కరించబడుతుంది కుటుంబంలో ఎవరి దగ్గరైన ధనాన్ని అప్పుగా తీసుకుంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి లేని వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు మీ శ్రీమతి వ్యవహారంలో జోక్యం చేసుకోవటం ఆమెకి కోపం తెప్పిస్తుంది కోపం మండిపోకుండా ఆమె అనుపతి తీసుకోండి సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది ప్రేమేక జీవితం ఆశలు తెస్తుంది మీ ఉద్యోగంలో మీ పనులు వృద్ధి చేయడంలో మహిళా సహోద్యోగుల సహాయం మీకు లభిస్తుంది మీ యొక్క సమయం ఎక్కువగా స్నేహితులు గడపడం అవసరాన్ని భావిస్తే తప్పుగా ఆలోచించినట్లయితే ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు సానుకూలంగా ఉంటాయి ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యంలో వచ్చిన అమ్మాయిలకు సహాయం చేయండి మరియు ఆరోగ్యకరమైన కుటుంబ జీవితానికి దారితీస్తుంది మిథున మీ భావోద్వేగాలను పరిశీలించి కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తాం మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు మీ ప్రేమైన వ్యక్తి చిరాకు గురి అవ్వటం జరగవచ్చు ఇది మీ మానసిక ఒత్తిడికి మరింత పెంచుతుంది ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన శక్తిని అంకితం చేయండి అంతేకాని మీకు ఏ విధంగా సంబంధించిన వార్త జోక్యం మాత్రం చేసుకోకండి కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుండవచ్చు కానీ చివరికి మీ జీవిత భాగస్వామ్యమని ఆనందమతుడు ముంచి తేల్పిస్తారు ఈరోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయటకు తీసుకువచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల దగ్గర దగ్గర పాలన పాత్రను ఉంచండి సమీప చెట్టు మీద మరుసటి రోజు ఆ పాత్రను ఖాళీ చేయాలి కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది స్నేహితులు మీ జీవిత భాగస్వామికి మీకు సౌకర్యాన్ని సంతోషాన్ని కలిగిస్తారు లేకపోతే మీ రోజంతా డల్గా నిదానంగా ఉండేది ఈ రోజు మీ ప్రేమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు తద్వారా కోపాన్ని పొందుతారు మీకు ఎదురైన ప్రతి వారిలోనే సరళంగా ఆకర్షణీయంగా ఉంటారు మంత్రిముక్తులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు కొద్ది మందికే తెలుస్తుంది ఇది చాలా మంచి రోజు పనిలో రోజును అత్యుత్తంగా వినియోగించుకుంటారు మీకు ప్రజలకు మధ్య ఇతరులను ఎలా గౌరవించాలి బాగా తెలుసు అందుకని మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు ఆవులకు బచ్చల కోరి ఇవ్వటం ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది సింహరాశి జాతకులు సింహరాశి వారికి మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు కూడా చక్కని విలువ ముందు అనుభవం ఉన్న వారు సలహాలు లేకుంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేంచో మీరు నష్టాలు చవిచూస్తారు ఇతరులు మురిపించే మీ గుణం ఎప్పుడు పొందే మీ సామర్థ్య రివార్డులు తీసుకొస్తుంది పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు దీనికి మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్కి లేదా సరదాగా బయటకు వెళ్తారు ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామ్యంలో ఒక అద్భుతమైన వస్తువుతో ఆశ్రయిస్తారు అది వైవాహిక జీవితం ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది మీరు ఎల్లప్పుడూ మీరు కరెక్టే అని అనుకుంటారు ఇది సరికాదు మిమ్మల్ని మీరు సరళంగా చేసుకోవాలి చాలామంది అతిథుల రాక మీ మానసిక స్థితిని నాశనం చేస్తుంది నివారించడానికి ఒక తెల్ల ఆవి యొక్క శ్రద్ధ తీసుకోండి కన్యరాశి జాతకులు రాశి జాతకులకు ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా మీకు పూర్తిగా సహకరిస్తుంది ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది అది మీ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరిస్తుంది మీ అభిప్రాయాలను మీ స్నేహితులపైన బంధువులపైన రుద్దకండి అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు దాంతో అనవసరంగా వారందరినీ కోపం వచ్చేలాగా చేస్తుంది వ్యక్తిగత మార్గదర్శత్వం మీ బంధుత్వాన్ని మెరుగుపడుతుంది మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీరు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రం చేయడానికే కేటాయిస్తారు మీ వైవాహిక జీవితం తాలూకు సహాయం చేసే స్నేహితులు తీపి రెడ్లను కుక్కలకు తినిపించడం ద్వారా కుటుంబంలో ఆనందాన్ని పెంచుతుంది తులారాశి జాతకులు తులారాశి జాతకులకు అందమైన సున్నితపు కమ్మని సువాస ఉన్న శాంతివంతమైన పువ్వులే మీ ఆశ వికసిస్తుంది మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు విచ్చలు విడిగా ఖర్చుదారితనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది కనుక బాగా పొద్దుపోయాక తిరగటం హితలపై బోలెడు ఖర్చు చేయటం మానాలి హల్లం గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా రుచి చూసారా మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని అందిస్తుంది మీ పొదనైన పనిసీల్లా మిమ్మల్ని అందరికంటే ముందుగానే చేస్తుంది సహాయపడుతుంది మీ జీవిత భాగస్వామి రోజు మీ జీవితంలో అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది సెలవును ఒక విలాసవంతమైన థియేటర్లో సినిమాను థియేటర్లో చూడకంటే ముందుగానే ఇంకేముంటుంది భౌతికంగా సవాల్ చేయబడి మరి వికలాంగులకు తీపి పదార్థాలు ఇవ్వడం ద్వారా కుటుంబాన్ని సంతోషకరంగా మార్చుకోండి రుచిక రాసి జాతకులు వీక్ బోయడంత ఎనర్జీ ఉంది కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడలేగా చేస్తుంది ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయటం కొరకు హితబోతు చేస్తారు మీకు వాటిని సద్దత విని ఆచర్లు పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు అనుకుని కానుకులు బహుమతులు బంధువులు స్నేహితుల నుండి అందుతాయి ప్రధానమైన వారికి వారి పిఎం సంతోషంగా ఉంచుతారు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువేంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు ఇది మిమ్మల్ని వారికి కూడా విచారపరుతుంది ఒక పాత మధురమైన రొమాంటిక్ అనుభూతులు తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వా సమక్షంలో ఈరోజు తిరిగి పొందుతారు ఆర్థిక అసూయ మరియు అర్ష వంటి లక్షణాలను నివారించండి ధనుసు రాశి జాతకులకు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తిలో వాటా వారసత్వం పొందుతారు ధనుసు రాశి వారికి ఆస్తులు వాటా వారసత్వం పొందకుండా చేస్తారు కానీ ఇంగిపోకండి ఆస్తులు మనసుని పెద్దపరుస్తాయి కానీ ఇది అందపోవటం దానికి బలోపేతం చేస్తుంది ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తల ద్వారా ప్రాథనితల సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన ఒక చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళికల నుండి చెప్పిన విశ్రాంతిని సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది ఈ రోజు ప్రారంభం కలిసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్ది మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు ఎవరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు సమయం గడపలేనంతగా విజయగా ఉంటుంది ఈ రోజు మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖ రుద్రాక్షను ధరించండి మకర రాశి జాతకులు మకర రాశి జాతికులకు మీరు గతంలోని సంఘటనలను తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం అవుతుంది వీలైనంతగా రిలాక్స్ అవ్వండి మీరు విద్యార్థులైతే మీరు విదేశాల్లో చదువుకోవాలని అనుకునే వారికి అయితే మీ ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురిచేస్తాయి మీరు అనుకున్న కంటే మీ సోదరులు మీ అవసరాలను మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు ప్రయాణం రొమాంటిక్ మనుషులు ప్రోత్సహిస్తుంది తొందరగా పని పూజ చేసుకోవడం తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా ఈరోజు మీకు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుంది మీ జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమ రోజు ఈరోజు మీ జీవిత భాగసంత గడుపుతారు గడుపుతారు ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితులతో కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా దొరుకుతారు పూజ ఇంట్లో కుటుంబ బలిపేటంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఉంచండి గొప్ప ఆరోగ్యాన్ని ప్రతిరోజు కూడా ఆరాధించండి వారు కుంభరాశి వారికి మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అవసరమైన మానసిక ఆందోళన కలిగి ఉంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండలేకపోతున్నాం అనే బాధకు కారణం అవుతుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమంత్రి తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో కూడా తెలుసుకుంటారు పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వంత పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు ఈరోజు మీరు మీ జీవిత భాగస్వంత సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్తారు కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు మీ జీవిత భాగస్వంత చక్కని ముచ్చటతో మునిగిపోతారు పరస్పరం ఎంతగా ప్రేమ తెలుసుకుంటారు గొప్ప ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పశువులకు గోధుమలు మరియు బెల్లం ఇవ్వండి మీనరాశి జాతకులకు మీ వరువుపై ఒక కొన్ని ఉంచండి అంతంగా తినడంలో పడపకండి చంద్రుని యొక్క స్థాన స్వభావం వల్ల మీరు ధనాన్ని అనవసర ఖర్చులకు ఖర్చు చేస్తారు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవాలంటే మీ జీవిత భాగస్వామి తల్లిదండ్రులతో మాట్లాడండి దూర ప్రాంతం నుంచి అనుకున్న వార్త కుటుంబం అంతటికీ భావోద్వేగాన్ని కలిగిస్తుంది మంచి ఆర్థిక లాభాన్ని పొందటానికి మద్యపానం మరియు మాంసాహాన్ని రద్దు చేయండి వీడియో నచ్చి లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి